అయ్యా పురుషోత్తం రెడ్డి గారు, అయ్యా.
ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ పెద్దశెట్టిపల్లి పంచాయతీలో పెద్దశెట్టిపల్లి గ్రామ పంచాయతీ తరఫున ప్రజల తరఫున దాదాపు యాభై సంవత్సరాల నుంచి బండి భాస్కర్ రెడ్డి కుటుంబానికి ప్రజలు ఎంతో సహకారం ఇస్తున్నారు. వాళ్ళు దాదాపు మాకు యాభై సంవత్సరాల నుంచి మాకు ఆపోజిట్ వర్గం వాళ్ళు ఏ రోజు కూడా మాకు స్థానిక సంస్థలు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎటువంటి మెజార్టీ మేమే వాళ్ళు తెచ్చుకోలేదు, మేమే తెచ్చుకున్నాము. ఈరోజు పోయిందప్ప వరదరాజు వర్గాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆయన మనుషులుగా ఉండి ఆయనకు ఆ రోజు టికెట్ వచ్చి ఆయనకు చేసినారు. ఈరోజు వాళ్ళు పోయిన దానివల్ల మాకు ఇంకా ఓట్ల శాతం మా పంచాయతీలో భారీగా మాకు పెరుగుతుంది. ఎటువంటి మాకు నష్టం మాకు లేదు. మొదటి నుంచి కూడా వాళ్ళు నా ప్రత్యర్థులే, ఎటువంటి ఇబ్బంది లేదు. తెలుగుదేశం పార్టీకి మంచి కార్యకర్తలు ఉన్నారు. నా మా కుటుంబం మీద ఎంతో అభిమానం ఉంది. ఇక్కడ ఖచ్చితంగా మా పంచాయతీలో ఐదు వందల నుంచి వెయ్యి ఓట్లు మెజార్టీ తెచ్చడానికి మేమంతా కృషి చేస్తాం.
రోడ్లు,
ఎన్ని పనులు
దాదాపు
గ్రామాలకు రోడ్లు ఎన్ని కోట్లు పని చేసింది
ఎన్ని ఎన్ని కోట్లు పని చేస్తున్నారు?
పెద్దశెట్టిపల్లి గ్రామ పంచాయతీలో దాదాపు ఆరేడు కోట్ల వర్కులు జరిగినాయి. సిమెంట్ రోడ్ అయితేనేమి, నీరు చెట్టు అయితేనేమి, అన్ని విధాల దాదాపు నూరు గ్రూపులకు వెయ్యి మంది అంటే దాదాపు పసుపు కుంకుమ కింద బెనిఫిట్ పొందినారు. చాలా ప్రజలు తెలుగుదేశం అంటే ఎంతో ఉత్సాహంగా ఓట్లేసానికి ఉన్నారు. తప్పకుండా మా పంచాయతీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. వీధి లైట్లు కానీ, పసుపు కుంకుమ కానీ, పింఛన్లు దాదాపు తొమ్మిది వందల పింఛన్లు ఉన్నాయి. ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళు పోయిన దానివల్ల మా పంచాయతీలో మాకు ఓట్ల శాతం పెరుగుతుంది తప్ప తగ్గే ప్రసక్తి లేదు.
మీరు చెప్పన్నా,
వాళ్ళు పోతానే వాళ్ళ అమ్మటి ఓట్లు పోవు, ఓటర్లు పోవు, కార్యకర్తలు పోరు. ఇప్పుడు ఏం తక్కువ వచ్చింది వాళ్ళు పోయినారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో పని చేసుకోవడము, అవతల పార్టీకి పోవడము, ఇది అలవాటు అయిపోయింది. ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది వై వైఎస్ఆర్ పార్టీకి పోయినారు. మరి తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలో పోతే రాష్ట్రంలో జగన్ ముఖ్యమంత్రి కావాలి కదా, మరి ఓట్లు పెరగాలి కదా, సీట్లు పెరగాలి కదా, గెలిచే పరిస్థితి రావాలి కదా. ఎక్కడ రాలేదు. ఎవడన్నా పోయే కొద్దీ ప్రజలు వాళ్ళకు సామాజిక బహిష్కారాన్ని విధిస్తున్నారు. అంటే మీ అవసరాల కోసం మీ ఇష్టం వచ్చినట్టు పోతే మీతో పాటు మేము రావాలన్నా అని ఒక కసితో పట్టుదలతో ఎవరు పోయినారో వాళ్లకు వ్యతిరేకంగా మేము కాదు ప్రచారం చేసేది, అక్కడ ఓటర్లు, ప్రజలు, కార్యకర్తలే ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు పోయిన వాళ్ళందరి తరఫున మేము ఓటు అడుగుతున్నాం, మీకు ఏం తక్కువ వచ్చిందని పోయినారు? కాంగ్రెస్ ప్రభుత్వంలో పనులు చేసుకున్నారు, తెలుగుదేశం
వాళ్ళ గురించి అంత చెప్పాల్సిన అవసరం లేదన్నా,
వాళ్ళ
ప్రభుత్వంలో మీరే పనులు చేసుకున్నారు.
వాళ్ళు ఆల్రెడీగా మా కాబట్టి
వీళ్ళే కాదు, టౌన్లో ఎవరైనా కౌన్సిలర్ కానీ ఎవరైనా కానీ పోయింటాడు.
ఆల్రెడీ ముందే వాళ్ళ వర్గం అంతా ముందే పోయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరో వర్గం ఏం లేరు, వాళ్ళు ఆల్రెడీ ముందు పోయిన వర్గం లేదు.
వాళ్ళు పోతే ప్రజలు అసహించుకుని ఈరోజు వాళ్ళు వార్డులలో తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి దీనివల్ల మెజార్టీ సమస్య లేదు, ఎందుకంటే గెలుపు సమస్య లేదు, మెజార్టీనే ఎంత వస్తానే సమస్య. మెజార్టీ వెళ్ళిపోయిన దానివల్ల భారీగా పెరుగుతూ ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తూ ఉంది. ఇక్కడ నేను గెలుస్తున్నాను ముప్పై వేల మెజార్టీతో, ఆదినారాయణ గారికి అంతకంటే ఎక్కువ మెజార్టీ వస్తాయి. వీళ్లకు సామాజిక బహిష్కార శిక్షను ప్రజలు విధిస్తున్నారు. దాని గురించి మేము కూడా కొన్ని చోట్ల అయితే వాళ్ళు పోవడం వల్ల మాకు చాలా మేలు జరుగుతుంది. వీళ్ళ వ్యతిరేకతతో కొంతమంది కార్యకర్తలు పనిచేయడం లేదు, వాళ్ళు పోతానే స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళు పోయిన దానివల్ల పైసా నష్టం లేదు, పది పైసలు అదనంగా మేలు ఉంటుంది.
గ్రామస్తులు గ్రామస్తులు
చెప్పండి చెప్పన్నా.
గ్రామస్తులు చెప్పండి వెంకటేష్.
ఇంకొకటి చిన్న విషయం, ఇంతకుముందు ఆల్రెడీ వాళ్ళు వైసీపీలో వాళ్ళ వర్గం అంతా ఐస్ వైసీపీలో మొత్తం నాలుగు ఊళ్ళలో. ఇప్పుడు ఎవరో ఒక ఐదు మంది పది మంది పోయినది. ముందు ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉండేవాళ్ళే వాళ్ళంతా వర్గంలోనే. అక్కడనే మన తప్ప కూడా పోయిన తప్ప కూడా మా వాళ్ళ వర్గంలో ఓట్లు ముందుగానే ఆల్రెడీ పోయిన వాళ్ళే. ఇప్పుడు పోయిన వాళ్ళు ఎవరు అంతా తక్కువ మందే.
గ్రామస్తులు మహేష్
నరసింహాపురం గ్రామం తరపున కర్మూరి మల్లికార్జున మా మాట్లాడుతున్నాను. ఈ ఊళ్ళో ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి టీడీపీకి ఒక వేరే వేరే పార్టీకి ఒక ఓటు కూడా పోయే ప్రసక్తి లేదు. టీడీపీలోనే జనమంతా ఎప్పటికీ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాలన్నీ అనుభవిస్తున్నారు. అందరికీ మంచి చేస్తున్నారు. మన గ్రామం తరపున ఈ బండి భాస్కర్ రెడ్డి చాలా చేదోడు వాదోడుగా ఉన్నాడు. అందుకాబట్టి మా మా ఓట్లన్నీ నాలుగుపల్లి పంచాయతీ అన్నీ తెలుగుదేశానికే ఎక్కువ వస్తాయని మేము కోరుకుంటున్నాం.
నాగేశ్వరి చెప్పు.
చెప్పండి.
తెలుగు వైఎస్ఆర్ ఈ ఊరంతా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. వైఎస్ఆర్ వైఎస్ఆర్ వర్గం ఎవరు పోలేదు. నేను ఫస్ట్ నుంచి తెలుగుదేశం ఉన్నా, ఇప్పుడు కూడా తెలుగుదేశంలో ఉంటాను.